ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు పైన సంచలన నిర్ణయం, కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే అదే సమయంలో కూడా సెప్టెంబర్ 14లోగా ఈ అప్డేట్ కూడా ఉచితంగా అయితే చేసుకోవచ్చు అని నోటిఫికేషన్ కూడా ఇచ్చారనమాట. ఈ ఆధార్ కార్డు ఎందుకు అప్డేట్ చేయాలి, ఆధార్ కార్డును ఎవరు అప్డేట్ అయితే చేయాలి, ఆధార్ కార్డును అప్డేట్ చేయాలా, ఆధార్ కార్డు అప్డేట్ కాకపోతే, ఇలా ఎన్నో ప్రశ్నలకు ప్రజల మదిలో మెదులుతున్నాయి ప్రశ్నలు. అయితే సమాధానం తెలుసుకుందామండి. ఆధార్ కార్డు 10 ఏళ్లకు పూర్తయినట్లయితే రెన్యువల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రతిపాదనగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని కోరుతున్నారు. ఇక కొందరికైతే అడ్రస్ ప్రూఫ్ మరియు ఐడి ప్రూఫ్ 10 సంవత్సరాలు మారవచ్చు. మీరు దాన్ని ఇచ్చిన అప్డేట్ చేస్తే కనుక డెమోగ్రాఫిక్ అథెంటికేషన్ సమయంలో అది విఫలం కాదు. అందుకే ఈ ప్రయత్నాన్ని అప్డేట్ అయితే చేయాలన్నమాట. ఇక ఆధార్ అప్డేట్లో ఎన్నో వర్గాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రజలు ఈ నవీకరణ పొందడం మంచిది. ఆధార్ కార్డు విషయానికి వస్తే డెమోగ్రాఫిక్ మరియు బయోమెట్రిక్ అడెక్ట్ స్టేఫ్ అనగా అనేటువంటి రెండు అడెక్ట్ స్టేఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఇక బయోమెట్రిక్ స్టేషన్ అంటే ఏమిటంటే 5 ఏళ్లలోపు పిల్లలు ఆధార్ కార్డు తప్పని తీసుకున్నట్లయితే 10 సంవత్సరాల తర్వాత బయోమెట్రిక్ అంటే అడాప్టేషన్ ముఖ్యంగా అవసరం. అంటే వారి హ్యాండ్ ప్రింట్ కావచ్చు, I scan ఫోటోను అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక డెమోగ్రఫీ అడాప్టేషన్ అంటే ఏమిటంటే తదుపరి డెమోగ్రఫీ అనుసరణ. ఇందులో మీరు పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబరు, చిరునామాను అప్డేట్ అయితే చేయాల్సుకోవచ్చు. ఇక్కడ పేరు కావచ్చు, పుట్టిన తేదీ ఒకసారి మాత్రమే నవీకరించబడుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ప్రూఫ్ అందించడం ద్వారా అడ్రస్ అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆధార్ను అప్డేట్ చేయడానికి మీకు ఆధార్ కేంద్రం అవసరం అయితే అవుతుంది అనమాట. సో మొత్తం మీద ఏదైతే ఇక పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డు చెల్లుతుందా చెల్లదా సెప్టెంబర్ 14 తర్వాత అయితే ప్రభుత్వం మరోసారి కూడా ఆ గుడ్నెస్ అయితే, ఎందుకంటే పొడిగించే అవకాశాలు అయితే ఉంది. చాలా మంది ఇంకా అప్డేట్ అయితే చేసుకోలేదు కాబట్టి.